హలో స్టూడెంట్స్, నాలుగు భాగాలుగా మనం చిన్న చిన్న పదాలు నేర్చేసుకున్నాం. ఈరోజు ఐదో భాగం నేర్చేసుకుందామా? మరికొన్ని పదాలు మీకోసం. ఐదో భాగం చిన్న చిన్న పదాలు. ఎన్నో భాగం? ఐదవ భాగం, ఫిఫ్త్ ఫిఫ్త్ ఎపిసోడ్ అనమాట. ఫిఫ్త్ పార్ట్, పార్ట్ ఫైవ్ అనొచ్చు, ఫిఫ్త్ ఎపిసోడ్ అనొచ్చు, ఐదవ భాగం అనొచ్చు. మనం తెలుగులో రాసుకుంటున్నాం కనుక ఐదవ భాగం అని రాసుకుందాం. తకెత్వమిస్తే తే, లా కొమ్మిస్తే లు, గ కొమ్మిస్తే గు, భ దీర్ఘమిస్తే భా, ష. తెలుగు భాష. క లా కొమ్మిస్తే లు, వ ప ప కొమ్ము దీర్ఘమిస్తే పూ, వ కొమ్మిస్తే వు, కలువ పువ్వు. ఒక దీర్ఘమిస్తే వా, డగ్గుడిస్తే డి, బ దీర్ఘమిస్తే బా, న మ కొమ్మిస్తే ము, వాడి బాణము. వాడి బాణం అంటే వాడెవడిదో అని కాదు, వాడి అంటే షార్ప్ అనమాట, చాలా షార్ప్గా ఉన్న బాణము అని. వాడి బాణం అంటే వాడి బాణం అని కూడా అర్థం రావచ్చు, నాది కాదు అది వాడెవడిదో వాడిది అని అర్థం కూడా రావచ్చు అనమాట. ఒకేత్వం ఇస్తే వే, డగ్గుడిస్తే డి, ఆ, నాకి నావతిస్తే నా, మా కొమ్మిస్తే ము, వేడి అన్నము. లకేత్వమిస్తే లే, త కకొత్వమిస్తే కో, బాకి బావతిస్తే బా, రాగుడిస్తే రి, లేత కొబ్బరి. వాగ్గుడిస్తే వి, మ ల జ డ, విమల జడ. క మ ల చే, చకెత్వమిస్తే చే, యగ్గుడిస్తే ఈ, ఈకి యావత్తిస్తే ఈ, కమల చెయ్యి. క న క ల క్షగుడిస్తే క్షి, క్షికి మావతిస్తే క్ష్మి, కనకలక్ష్మి. ప కొమ్ము దీర్ఘమిస్తే పూ, ల పాకి సున్నా పెడితే పాం, దగ్గుడిస్తే ది, రగ్గుడిస్తే రి, పూల పందిరి. బ దీర్ఘమిస్తే బా, ల వగ్గుడి దీర్ఘమిస్తే వి, రా కొమ్మిస్తే రు, డా కొమ్మిస్తే డు, బాలవీరుడు. బకి సున్నా పెడితే బం, తాగుడిస్తే తి, ప కొమ్ము దీర్ఘమిస్తే పూ, లా కొమ్మిస్తే లు, బంతి పూలు. ఒకేత్వమిస్తే వే, ద మాకి సున్నా పెడితే మం, తాకి రావతిస్తే త్రా, మా కొమ్మిస్తే ము, వేద మంత్రము. ఆకి ఆ ఆకి సున్నా పెడితే ఆం, ధ ధకి రావతిస్తే ధ్ర, పాకి రావతిస్తే ప్ర, దకేత్వమిస్తే దే, ష్ ఆంధ్రప్రదేశ్. మ మ కకు దీర్ఘమిస్తే కా, ర మకొమ్మిస్తే ము, మమకారము. బ డగ్గుడిస్తే డి, గకి సున్నా పెడితే గం, టా లకొమ్మిస్తే లు, బడిగంటలు. గుడి గంటలు అని కూడా రాసుకోవచ్చు. ఒకే అక్షరం తేడాతో మొత్తం మీనింగ్ మారిపోతుందన్నమాట. గ కొమ్మిస్తే గు, డగ్గుడిస్తే డి, గకి సున్నా పెడితే గం, టా లా కొమ్మిస్తే లు, గుడి గంటలు. పైనది బడి గంటలు, కిందది గుడి గంటలు. చకెత్వం ఇస్తే చే, కాకి కావత్తిస్తే కా, బా, లాకి లావతిస్తే లా, లా కొమ్మిస్తే లు, చెక్క బల్లలు. ఆ డ కొమ్మిస్తే డు, గ కొమ్మిస్తే గు, జ దీర్ఘమిస్తే జ, ద లా కొమ్మిస్తే లు, అడుగు జాడలు. ఎలా పంపి పట్టుకుంటారు దొంగల్ని పట్టుకోవాలంటే? అడుగు జాడలు చూసే కదా. బ డ కొమ్మిస్తే డు, గ కొమ్మిస్తే గు, ఒక దీర్ఘమిస్తే వా, ర కొమ్మిస్తే రు, బడుగువారు. దీర్ఘమిస్తే బా, వాగ్గుడిస్తే వి, గగ్గుడిస్తే గి, ల క, బావి గిలక.
గ నాకేత్వమిస్తే నే, ఏకి నావత్తిస్తే నే, రా కొమ్మిస్తే రు, పా పా కొమ్మిస్తే పు, పుకి పావత్తిస్తే పు, గన్నేరు పప్పు. స కొమ్మిస్తే సు, నాకి నావత్తిస్తే నా, ప కొమ్మిస్తే పు, నాకు గుడి దీర్ఘమిస్తే నీ, రా కొమ్మిస్తే రు, సున్నపు నీరు. ఏ నా కొమ్మిస్తే ను, గా కొమ్మిస్తే గు, త ల, ఏనుగు తల. ఏ లా కొమ్మిస్తే లు, గా కొమ్మిస్తే గు, బాకి సున్నా పెడితే బం, టగ్గుడిస్తే టి, ఎలుగుబంటి. దకేత్వమిస్తే దే, వా కొమ్మిస్తే వు, నాగుడిస్తే ను నీ, గ కొమ్మిస్తే గు, డగ్గుడిస్తే డి, దేవుని గుడి. ఏకి సున్నా పెడితే ఎం, డగ్ దీర్ఘమిస్తే డ, కగ్ దీర్ఘమిస్తే కా, ల మా కొమ్మిస్తే ము, ఎండాకాలము. ఎలా ఉంది ఈసారి ఎండాకాలం? ఎండలు ఎలా ఉన్నాయి? మార్చి మసి చేసేసాయి కదా. ఉ ప క దీర్ఘమిస్తే కా, ర మా కొమ్మిస్తే ము, ఉపకారము. అపకారం అని కూడా రాసుకోవచ్చు. ఉపకారం ఆపోజిట్ ఏంటి? అపకారము. మనం ఉపకారం చేసిన వాళ్ళకి ఉపకారం చెయ్యకపోయినా పర్వాలేదు, కానీ అపకారం మాత్రం చెయ్యకూడదు అని ఒక నానుడి ఉంది. కానీ ఇప్పుడు ఉపకారం చేసిన వాళ్ళకి అపకారం మాత్రమే చేయాలి అని కొంతమంది ఫిక్స్ అయిపోయి ఉంటారు అనమాట. అలా ఎవరు మార్చలేం కదా. మరి సున్నా పెడితే వన్, క దీర్ఘమిస్తే కా, య క కొమ్ము దీర్ఘమిస్తే కు, ర, వంకాయ కూర. ఎంతమందికి ఇష్టం వంకాయ కూర? కొంతమంది అసలు వంకాయే ముట్టరు, కొంతమందికి వంకాయ ఫేవరెట్ ఉంటుంది. హకి రుత్వమిస్తే హృ, ద యకేత్వమిస్తే ఏ, సకి వావత్తిస్తే స్వ, రగ్గుడిస్తే రి, హృదయేశ్వరి. మకేత్వమిస్తే మే, జగ్దీర్ఘమిస్తే జ, బ లాకి లావత్తిస్తే లా, లకొమ్మిస్తే లు, మేజా బల్లలు.
వాగ్గుడిస్తే వి, జ, య, దీర్ఘమిస్తే వా, డ, విజయవాడ. వాగ్గుడిస్తే వి, నాకు దీర్ఘమిస్తే నా, య, క కొమ్మిస్తే కు, డ కొమ్మిస్తే డు, వినాయకుడు. వినాయక చవితి అని కూడా రాసుకోవచ్చు. వాకు దీర్ఘమిస్తే వా, నాకు సారీ వాగ్గుడిస్తే వి, నాకు దీర్ఘమిస్తే నా, య, క, చ, వాగ్గుడిస్తే వి, తాగుడిస్తే తి, వినాయక చవితి. అందరికీ ఇష్టమైన పండుగ కదా వినాయక చవితి. వినాయకుడు ఏది కావాలంటే అది కోరికలు తీర్చే ఆది దేవుడు అని చెప్పుకుంటూ ఉంటాం కదా. అందుకని వినాయకుడు అంటే ప్రతి ఒక్కరికి ఇష్టం. ఏ పని చేసినా మొట్టమొదటిగా వినాయకుడు పూజతోటే మొదలుపెట్టి చేస్తాం కదా. అందుకని వినాయకుడిని కూడా రాసేస్తాం. వాగ్గుడిస్తే వి, మా, ల, క దీర్ఘమిస్తే కా, ల కొమ్మిస్తే లు, విమల కాలు. వాగ్గుడిస్తే వి, జ, య, త, ల, విజయతల. ఒకరు కాలు ఒకరు తల, చూసుకోండి మరి ఏం చేస్తారు. జ, య, గకొత్తమిస్తే గో, ల కొమ్మిస్తే లు, స కొమ్మిస్తే సు, విజయ జయ గొలుసు. ర, మ, గ దీర్ఘమిస్తే గా, జ కొమ్మిస్తే జు, ల కొమ్మిస్తే లు, రమగాజులు. ఆ, క దీర్ఘమిస్తే కా, స దీర్ఘమిస్తే వా, నా గుడిస్తే ని, ఆకాశవాణి. అ, దాకి రుత్వమిస్తే దృ, షాకి తావత్తిస్తే ష్ట, రకేత్వమిస్తే రే, ఖ, అదృష్టరేఖ. భ దీర్ఘమిస్తే భ, రా, త, దకేత్వమిస్తే దే, సాకి సున్నా పెడితే సం, భారతదేశం. చ, లగ్గుడిస్తే లి, కకు దీర్ఘమిస్తే కా, ల మా కొమ్మిస్తే ము, చలికాలము. చగ్గుడిస్తే చి, తకొమ్మిస్తే తు, తుకి తావతిస్తే తు, కకు దీర్ఘమిస్తే కా, గగ్గుడిస్తే గి, తాకి సున్నా పెడితే తాం, చిత్తు కాగితం. అపకారం రాసిస్తున్నాం కదా. స దీర్ఘమిస్తే సా, సాకి వావతిస్తే స్వా, తాగుడిస్తే తి, మా కొమ్మిస్తే ము, తాకి యత్వం ఇస్తే త్యా, త్యాకి సున్నా పెడితే త్యం, స్వాతి ముత్యం. రకేత్వమిస్తే రే, కకొమ్మిస్తే కు, ప ల క, రేకు పలక. దీర్ఘమిస్తే బా, వా మా, రాగుడిస్తే రి, దగ్గుడిస్తే ది, బావమరిది. చకౌతమిస్తే చౌ, క బకేత్వమిస్తే బే, ర మా కొమ్మిస్తే ము, చౌక బేరము. అ దకెత్వమిస్తే దే, ఈ లకొమ్మిస్తే లు, లుకి లావతిస్తే లు, అద్దె ఇల్లు. చకేత్వమిస్తే చే, ప ల వ ల, చేపల వల. క దీర్ఘమిస్తే గా, లగ్గుడిస్తే లి, గ కోత్వమిస్తే గో, ప కొమ్మిస్తే పు, రా మా కొమ్మిస్తే ము, గాలి గోపురము. ఎకి సున్నా పెడితే ఎం, డ మాకు దీర్ఘమిస్తే మా, వా కొమ్మిస్తే వు, లా కొమ్మిస్తే లు, ఎండమావులు. కక్కొమ్మిస్తే కు, కుకి సున్నా పెడితే కుం, డ నగుడి దీర్ఘమిస్తే నీ, రా కొమ్మిస్తే రు, కుండ నీరు.
మిగిలినవన్నీ చాలా పెద్ద పెద్ద మాటలు ఉన్నాయి. సో ఇక్కడ ప్లేస్ సరిపోదు కాబట్టి ఇక్కడితోటి ఆపేస్తున్నాం.